ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల పద్నాలుగవ తేదీ శుక్రవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామక సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం, సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. అలాగే ఈరోజు తిథి పౌర్ణమి తిథి మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా పౌర్ణమి తిథి ఉన్నది. ఈ పౌర్ణమి తిథి రోజున యజ్ఞక్రియలు, మంగళకృత్యాలు, వాస్తుక్రియలు, వివాహం, అలంకార క్రియలు, దేవతా ప్రతిష్టలు, అలాగే క్షౌరక్రియలు ఇలాంటివేవి కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల మంగళ కార్యాలు ఏవి కూడా ఈ పౌర్ణమి తిథి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. తర్వాత నుంచి పాడ్యమి వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఈ ఉత్తరా నక్షత్రం ఈరోజంతా కూడా ఉంటుంది. ఈ ఉత్తరా నక్షత్రం పూర్తిగా ఉంటుంది ఈరోజు ఉత్తరా నక్షత్రం. ఈ ఉత్తరా నక్షత్రం రోజున మరి దేవతా ప్రతిష్ట, అలాగే ఆభరణ ధారణ, అలాగే వేద శాస్త్రారంభం, అలాగే వివాహం, ఉపనయనం, నామకరణం, అన్నప్రశ్న, సీమంతం, పుంసవనం, షష్ఠి కళాభ్యాసం, నూతన వస్త్రధారణ, దేవతా పూజ, ఉద్యోగ ఉద్యోగారంభం, వాస్తుకర్మలు, వాపి కూప తటకాదులకు కూడా ఈ ఉత్తరా నక్షత్రం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషం వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం సమయంలో ఎలాంటి శుభకర్మలు, ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయని చెప్తారు. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క నామస్మరణం చేయటం, దుర్గా ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు కూడా యమగండం ఉంటుంది. యమగండ కాలాన్ని మనం కేతుగండ కాలం అని కూడా అంటాం. ఈ కేతుగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయాణాలు చేయకూడదు. అలాగే ఈరోజు గుళిక కాలం ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలం కూడా ఆమోదయోగ్యమైన కాలంగా మనం పరిగణించటం లేదు. అలాగే ఈ రోజున వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల పదిహేడు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యం అంటే విడవదగిన కాలంగా మనం చెబుతాం. అందువల్ల ఆ కాలాన్ని కంప్లీట్గా మీరు విడిచిపెట్టేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి రాత్రి రెండు గంటల నలభై నిమిషాల వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. అమృత గడియల్లో ఎలాంటి శుభ కార్యక్రమాలైనా చేయొచ్చు, ఎలాంటి ప్రయాణాలైనా చేయొచ్చు, నిరభ్యంతరంగా మీరు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాలను దృష్టిలో పెట్టుకుని వారి వారి కార్యక్రమాలని నిరభ్యంతరంగా మీరు చేసుకోవచ్చు. అయితే చేసుకునే ముందు మీ ఇష్టదైవతారాధన, ఇష్టదైవనామ స్మరణం చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఖచ్చితంగా సానుకూల దృక్పథంతో, అంటే పాజిటివ్ యాటిట్యూడ్తో మీరు ముందుకు వెళ్ళటం అనేది చెప్పుకోదగిన సూచనగా గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.